నమస్కారం, JP News కు స్వాగతం.
ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయాన్ని తిరుపతి జిల్లా వెంకటగిరి బార్ అసోసియేషన్ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన న్యాయవాదుల మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన ల్యాండ్ టైటిల్ యాక్ట్లో అనేక లోపాలు ఉన్నాయి, రద్దు చేయమని గత ప్రభుత్వాన్ని అన్ని న్యాయవాద సంఘాలు నిరసనలు తెలిపినా పట్టించుకోలేదని గుర్తు చేశారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో రాగానే ఇచ్చిన మాటకు కట్టుబడి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే దీనిపై నిర్ణయం తీసుకోవడం మంచి శుభ పరిణామమని తెలియజేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఉన్న లోపాలను సవరించే మళ్లీ ప్రజలకు రైతులకు అందరికీ మేలు చేసేలా మళ్లీ మంచి చట్టాన్ని తీసుకొచ్చి ప్రజలకు మేలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో న్యాయవాద సంఘం ఉపాధ్యక్షులు గాంధీ, సీనియర్ న్యాయవాది బీరం మురళీకృష్ణ, విజయ్ కుమార్, హరినాథ్ రెడ్డి, రాజారావు, వాసు, స్వప్న, మహేంద్ర, గురుప్రసాద్, చెంచు కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
చాలా పోరాటాలు చేశారు, రిలే నిరాహార దీక్షలు చేశారు, ర్యాలీలు చేశారు. ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేయమని చెప్పి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడినటువంటి దాంట్లో వెంటనే చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తున్నట్టు ప్రకటించగానే స్టేట్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని స్టేట్ బార్లో ఉన్నటువంటి న్యాయవాదులందరూ ముక్త కంఠంతో ఈ రద్దు చేసినటువంటి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద సీఎం గారికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే వెంకటగిరి బార్ అసోసియేషన్ తరఫు నుంచి మేము కూడా సీఎం గారికి thanks తెలుపుతున్నాము. దీనివల్ల రైతులకి అటు అందరు ప్రజలకందరికీ మేలు జరుగుతుందని అనుకుంటున్నాము. Thanks to CM.
నిన్న ముఖ్యమంత్రి గారు తన యొక్క పదవీ బాధ్యతలు స్వీకరించిన వెంటనే ల్యాండ్ టైటిల్ యాక్ట్ని మొదటిసారి సంతకం చేయడం, అదేవిధంగా రైతులందరికీ కూడా ఉపయోగకరమైనటువంటిది. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ప్రజల్లో అంత అవగాహన లేకపోయినా, ఇబ్బందులు కలిగే విధంగా లేకపోయినా కూడా బాబు గారు రైతులకి అందరికీ కూడా ఇబ్బంది ఉంటుంది అనేటువంటి దృష్టిలో దాన్ని అందరి దగ్గర సలహాలు సూచనలు తీసుకొని మేనిఫెస్టోలో లేకపోయినా కూడా ఎలక్షన్ ముందుగా ఎలక్షన్ సమయంలో ప్రజల యొక్క విన్నపాలను గుర్తించి, ప్రజల యొక్క కష్టాలు భవిష్యత్తులో ఎటువంటి కష్టాలు పడతారని గుర్తించి దాని మీద సీరియస్గా ఆలోచన చేసి వెంటనే ఆ యొక్క ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేసినందుకు మా వెంకటగిరి బార్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, చాలా గొప్పగా ఇచ్చినటువంటి హామీ ప్రకారం వెంటనే దాని మీద తగు చర్యలు తీసుకునే విధంగా కూడా అధికారులకు కూడా ఆదేశించడం జరిగింది. దీనికి చాలా సంతోషం. మా అడ్వకేట్సే కాకుండా రైతులు కూడా చాలా ఉపయోగకరమైనటువంటి ఈ యొక్క రద్దు చేసినటువంటి విషయం అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది.
నిన్నటి రోజున మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన సందర్భంలో ఆయన ప్రచార సందర్భంలో అదేవిధంగా మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ మేరకు గతంలో 6 నెలల నుంచి గత ప్రభుత్వం తీసుకున్నటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయమని రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది న్యాయవాదులు, అన్ని బార్ అసోసియేషన్లు కూడా చాలా గట్టిగా ప్రతిఘటించి ఆ యొక్క జీవోని, ఆ చట్టాన్ని రద్దు చేయమని పోరాడారు. కానీ అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆ న్యాయవాదులు కానీ రైతులు కానీ పూర్తిగా వాళ్ళు విస్మరించి అది ఆయన ఒక నిరంకుశ ధోరణితో ఆ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆ సమయంలో అందరికీ కూడా భరోసా ఇస్తూ ఈ చట్టం మా ప్రభుత్వం వస్తే రద్దు చేస్తానని చెప్పి అందరికీ ఆయన భరోసా ఇచ్చి వచ్చిన వెంటనే ఆ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తున్నానని చెప్పేసి ఆయన సంతకం పెట్టడం వల్ల అందరూ కూడా ఏదైతే రైతులు కానీ న్యాయవాదులు కానీ అందరికీ కూడా ఇది చాలా ఉపయోగకరమైనటువంటిది అనేటువంటి నిర్ణయం తీసుకున్నందుకు అందరికీ వెంకటగిరి బార్ అసోసియేషన్ తరఫున నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.